అందరికీ నమస్తే అండి. నా పేరు శశికళ, ఆత్కూరు నుంచి వచ్చాను. నా కవిత పేరు అహింసావతారం. దుష్ట శిక్షణ శిష్ట రక్షణార్థం అధర్మం పేట్రేగిపోయిన ప్రతిసారి అవతారం ఎత్తుతాడు ఆ పరంధాముడు. మత్స్య, కూర్మ, వరాహ, నరసింహ, పరశురామ, రామ, బలరామ, కృష్ణ, ఇలా ఎన్నో ఎన్నెన్నో. అవతారం ఏదైనా లక్ష్యం మాత్రం ఒక్కటే, అదే సాధుజన రక్షణ. బ్రిటిష్ రక్కసుల పాలనలో భరతమాత విలవిలలాడుతుంటే, యావత్ దేశమే కరువు కాటకాలతో విలవిలలాడుతుంటే, దారుణంగా మన సంపద దోపిడీకి గురవుతుంటే, రాక్షస దౌర్జన్యానికి ప్రజలంతా నలిగిపోతుంటే, ఎదిరించిన వారి రక్తం ఏరులై పారుతుంటే, ఆ దీనస్థితి చూసి చలించిన ఆశ్రిత వత్సలుడు ఎత్తాడు సరికొత్త అవతారం గాంధీ మహాత్ముడిగా. కాకుంటే ఏ మానవుడికి మాత్రం సాధ్యం కంటి చూపుతో యావత్ అఖండ భారతాన్ని శాసించటం? ఏ మానవుడికి మాత్రం సాధ్యం ఒక్క మాటతో కోట్ల మంది భారతీయులను చలింపచేయటం? ఏ మానవుడికి మాత్రం సాధ్యం కాలి నడకతో జనులందరినీ ఒక్క త్రాటిపై నడపటం? ఏ మానవుడికి మాత్రం సాధ్యం తన చేతతో ప్రతి ఒక్కరిలో స్వదేశీ అభిమానాన్ని పెంచటం? ఏ మానవుడికి మాత్రం సాధ్యం రవి అస్తమించని బ్రిటిష్ సామ్రాజ్యాన్ని అస్తమింపచేయటం? తప్పకుండా ఇది కూడా ఆ కరుణార్ద్ర హృదయుడి మరో అవతారమే. చరిత్ర చెప్పని అవతారం, పురాణాలు పలకని అవతారం, ఆయుధం ముట్టని అవతారం, అహింస అవతారం, గాంధీ అవతారం, గాంధీ అవతారం. ధన్యవాదాలు.
కవయిత్రి శశికళ గారికి సన్మాన కార్యక్రమం. రండి సార్, మీరు కూడా రండి రండి. ప్రసాద్ రాజు గారు, వారు దంపతులు వచ్చారండి, చూడండి, దంపతులు వచ్చారు. తర్వాత స్వర్ణకుమార్ భీమవరం నుంచి వచ్చారండి. ఓకే. అక్కడి నుంచి జి శేషాద్రిరావు వచ్చారండి. రైట్, రెడీగా ఉండండి సార్, కార్యక్రమాన్ని ప్రారంభించండి.
మనకి ఈరోజు మల్లవరం గాంధీ ఆశ్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి లఖన్సాని కుటుంబ సభ్యులు వచ్చారు. వారు కూడా ఇటువంటి గాంధీ మహాత్ముడు వచ్చి చేసినటువంటి మరి మల్లవరం ఆశ్రమాన్ని నిర్మించడానికి స్థలదాతలు మన పెద్దలు మరి మల్లవరం నుంచి వారికి కూడా నమస్కారం. ప్రకాశ్రావు గారు.